జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindala Krishna Swamy, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ జగిత్యాలండి. ఈరోజు మీ ముందరికి విటారా బ్రీజా 2019 మోడల్, 5వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 8వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ అయితే కస్టమర్ అండి, మన దగ్గరికి ఓనర్ గారు అమ్మడానికి తీసుకురావడం జరిగింది. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఒకసారి వీడియో మీకు కంప్లీట్గా పార్ట్ టు పార్ట్ వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. దయచేసి మీకు ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో చూద్దాం. మీరు చూడొచ్చు, వెహికల్ వచ్చేసి విటారా బ్రీజా 2019 మోడల్, 5వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అండి. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్కి సంబంధించి రైట్ సైడ్లో మనం ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే సిల్ టైర్ అయితే ఉంది. సిల్ టైర్ వేయించడం జరిగింది. VDI కాబట్టి అలాయ్ వీల్స్ అయితే రావు. ఫ్రంట్ సైడ్ డ్రైవర్ డోర్ చూసుకున్నట్టయితే డ్రైవర్ డోర్ అయితే ఒరిజినల్ డోర్ ఉందండి. ఎక్కడ డెంట్ అయితే లేదు, పెయింట్ అయితే లేదు, మీరు చూడొచ్చు. పవర్ విండోస్ కానీ, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కానీ అండ్ మిర్రర్ అడ్జస్టబుల్ కానీ టోటల్ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. రైట్ సైడ్ పిల్లర్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ సైడ్ చూడొచ్చు, మీకు ఎక్కడ డ్యామేజ్ లేదు అండి, ఎలాంటి పెయింట్ లేదు, టోటల్ కంపెనీ మోల్డింగ్ ఉంది. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఇంటీరియర్ రెగ్జిన్ వచ్చేసి 80% గుడ్ కండిషన్లో ఉంది. Right side back side tyre చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ టైర్ కూడా సిల్ టైరే ఉందండి. నాలుగింటికి నాలుగు ఓనర్ అయితే సిల్ టైర్ వేయించడం జరిగిందని చెప్పడం జరిగింది. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే షోరూమ్తో వచ్చిన ప్లేట్ అయితే చూపించడం జరుగుతుంది, వ్యామ్ ప్లేట్. ఒకసారి మీరు ఏదైనా డౌట్ ఉంటే షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే డాష్ బోర్డ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేదండి, చాలా నీట్గా ఉంది. మ్యూజిక్ ప్లేయర్ అయితే వచ్చేసి మ్యూజిక్ ప్లేయర్ మనకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించడం జరిగింది. వైఫై అండ్ మనకు నావిగేషన్ సిస్టమ్ అన్ని టచ్ స్క్రీన్, ఇవి అంటే ఈ స్క్రీన్ వచ్చేసి టచ్ స్క్రీన్ అంటే ఆండ్రాయిడ్ వర్షన్. ఏసీ రన్నింగ్ కండిషన్లోనే ఉంది, హీటర్ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది. గేర్ బాక్స్ వచ్చేసి రివర్స్తో కలుపుకొని 6 గేర్లు ఉంటాయి, మాన్యువల్ గేర్ బాక్స్ ఇది.
వెహికల్కి సంబంధించి రీడింగ్ చూసుకున్నట్టయితే 97,751 కిలోమీటర్లు అయితే ఇప్పటి వరకు తిరగడం జరిగింది. మీకు రీడింగ్కి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే ఇంతకు ముందు మీకు వ్యాంప్లేట్ అయితే చూపించడం జరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. అందులో ఆ ప్లేట్లో మీకు ఇంజన్ నెంబరు, చాసిస్ నెంబరు రెండు అవైలబుల్గా ఉంటాయి. బ్యాక్ సైడ్ డ్రైవర్ డోర్ వచ్చేసి ఒరిజినల్ డోర్ అండి, ఎక్కడ డ్యామేజెస్ అయితే లేదు. టోటల్ కంపెనీ మోల్డింగ్ ఉంది, చూడొచ్చు మీరు. అప్రాన్స్ చూసుకున్నట్టయితే, సారీ పిల్లర్స్ చూసుకున్నట్టయితే ఈ పిల్లర్ కూడా మీకు ఎక్కడ చూడొచ్చు, ఎక్కడ కంపెనీ మోల్డింగే ఉంది. Total vehicle right side position అయితే టోటల్ మీకు చూపించడం జరుగుతుంది. టోటల్గా గుడ్ కండిషన్లోనే ఉందండి. అక్కడక్కడ టచ్అప్లు ఉన్నాయి, ఫ్రంట్ బంపర్కు బ్యాక్ బంపర్కి అయితే టచ్అప్లు ఉన్నాయి. వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే డిక్కీ బాగాన ఎక్కడ మీకు డెంట్స్ అయితే లేవు. వెహికల్కు కింది భాగాన కూడా చూడొచ్చు, వాటర్ లాగిడ్ వెహికల్ కాదు. అండ్ ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు, ఎందుకంటే యాక్సిడెంట్ అయినట్టుంటే కొత్త పార్ట్స్ అయితే వేయించడం జరుగుతుంది కాబట్టి యాక్సిడెంట్ కూడా కాదు. వెహికల్కి సంబంధించి కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించడం జరిగింది. ఓనర్ గారు అవి నేను తీసుకుంటానని చెప్పాడు. అంటే టచ్ స్క్రీన్ ఉంటుందండి, ఆండ్రాయిడ్ వర్షన్ది. మిగతా మ్యూజిక్ సంబంధించింది చూడొచ్చు. ఈ బాక్స్ ఇవన్నీ కొంచెం తీసేసుకుంటానని చెప్పాడు. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ వచ్చేసి అయితే డిక్కీ డోర్ అయితే చేంజ్ అయిందండి, ఇది షోరూమ్తో వచ్చింది అయితే కాదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే మనకు 20 or 30% grip ఉందండి. వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, డీజిల్ లోగో అయితే మనకు కనిపించడం జరుగుతుంది. టైర్ వచ్చేసి బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్ లో టైర్ వచ్చేసి సిల్ టైర్, ఎంఆర్ఎఫ్ టైర్ అండి. వెహికల్లో బ్యాక్ సైడ్ డోర్ వచ్చేసి ఎక్కడ డెంట్ కానీ డ్యామేజ్ కానీ లేదండి, టోటల్ ఒరిజినల్ గానే ఉంది. పిల్లర్ కూడా చూడొచ్చు, టోటల్ గుడ్ కండిషన్లో ఉంది.
వెహికల్ ఫ్రంట్ లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ డోర్ వచ్చేసి కూడా ఒరిజినల్ అండి, ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. పిల్లర్స్ కూడా చూడొచ్చు, టోటల్ కంపెనీ మోల్డింగ్ ఉన్నాయి. మీకు ఇంటీరియర్ అయితే ఇంతకుముందు చెప్పడం జరిగింది, 80% గుడ్ కండిషన్లో ఉందండి. వెహికల్కు సంబంధించి లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే వెహికల్లో ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ లేదండి, టోటల్ గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. And left side front tyre చూసుకున్నట్టయితే సిల్ టైర్ ఉందండి. నాలుగింటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఎంఆర్ఎఫ్ సిల్ టైర్లు. అండ్ స్టెప్నీ వచ్చేసి 20-30% గ్రిప్ ఉందండి. ఇంజన్ చూసుకున్నట్టయితే మీరు చూడొచ్చు, ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ ఎలాంటి రిపేర్ కానీ లేదండి. బ్యాటరీ వచ్చేసి ఆమ్రాన్ బ్యాటరీ, కొత్త బ్యాటరీ ఇది. అప్రమ్ చూడొచ్చు, ఎక్కడ డ్యామేజెస్ కానీ ఎలాంటి కానీ మన రస్ట్ కానీ లేదండి, నీట్గా ఉన్నాయి. హెడ్ లైట్లు వచ్చేసి హైలోజన్ లైట్లు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించడం జరిగింది. మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నట్టయితే శశి నెంబర్ చూపించడం జరుగుతుంది. శశి నెంబర్తో మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ ఇంజన్ వచ్చేసి 1248 cc diesel engine. మనకు లాంగ్లో వచ్చేసి 25 వరకు మైలేజ్ ఇస్తుందండి. లోకల్లో వచ్చేసి 18 వరకు మైలేజ్ ఇస్తుంది. బానట్ చూసుకున్నట్టయితే బానట్ అయితే మార్చడం అయితే జరిగిందండి. బానట్ షోరూమ్తో వచ్చింది కాదు, బట్ షోరూంలోనే వేయించిందండి ఇది. కొంతమంది ఏదైనా స్క్రాచెస్ పడ్డా ఏదైనా చిన్న డ్యామేజ్ అయినా కూడా వెంటనే ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి మార్చడం అయితే జరుగుతుంది. వెహికల్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ప్రతి పార్ట్ మీకు వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. సో ప్రతిదీ మీరు క్షుణ్ణంగా పరిశీలించవచ్చు అనే ఉద్దేశం కొద్దే నేనైతే ప్రతి పార్ట్ను క్షుణ్ణంగా వీడియో తీయడం అయితే జరిగి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకెవరికన్నా వెహికల్ కావాలనుకుంటే పూర్తి వీడియో చూడండి, చూస్తే మీకు కూడా వెహికల్ మీద అవగాహన వస్తుంది. సో తర్వాత మీరైతే నాకు కాల్ చేయండి. వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మరోసారి చెప్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి విటారా బ్రీజా VDI, 2019 మోడల్, 5వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 8వ నెల రిజిస్ట్రేషన్ అండి. ఇన్సూరెన్స్ వచ్చేసి 15వ తారీఖు 8వ నెల 2025 వరకు వ్యాలిడిటీ అయితే ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ అయితే మనది కాదండి, నా దగ్గరికి అయితే ఓనర్ గారు అమ్మమని తీసుకురావడం జరిగింది. నేనైతే కమిషన్ తీసుకుంటాను. వెహికల్కి సంబంధించి ఇన్సూరెన్స్ వచ్చేసి వ్యాలిడ్ ఉంది, మీకు చెప్పడం జరిగింది. టైర్లు వచ్చేసి నాలుగింటికి నాలుగు ఎంఆర్ఎఫ్ సిల్ టైర్లు అయితే ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి. అండ్ మనకు వెహికల్లో మ్యూజిక్ ప్లేయర్ వచ్చేసి ఆండ్రాయిడ్ సిస్టమ్ ఓనర్ గారైతే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయడం జరిగింది. అండ్ మీకు వచ్చేసి బ్యాక్ సైడ్ చెప్పాను కదా, మ్యూజిక్కు సంబంధించిన యాంప్లీకి సంబంధించిన ఎక్స్ట్రా బాక్స్ ఫిట్టింగ్ అయితే ఓనర్ గారు తీసేసుకుంటారు, మీకు దాంతో కార్తో పాటు అయితే ఇవ్వరు. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. వేరే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ చాలా ఉన్నాయండి. హైలోజన్ లైట్లు వేయడం జరిగింది. మనకు నైట్లో వచ్చేసి వైట్ ఫోకస్ వస్తుంది. హైలోజన్ లైట్ కొంచెం కాస్ట్ ఉంటుంది. సో ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. అంటే ఇవైతే తీసేసుకోరు, ఇవి ఉంటాయి కార్లో, మీకు కార్తో పాటు ఇస్తారు. వెహికల్కి సంబంధించి ప్రైస్ పరంగా చూసుకున్నట్టయితే లో ప్రైస్లో వెహికల్ అయితే ఓనర్ గారు ఇవ్వడం జరుగుతుంది. కేవలం 7,30,000 రూపాయలు అయితే చెప్తున్నారు. అందులో కూడా ఫిక్స్ ప్రైస్ కాదండి, బార్గెనింగ్ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. 7,30,000కు 2019 మోడల్ బ్రిజా VDI, ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది, ఇది ఫిక్స్ ప్రైస్ కాదు. ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాలలో ఉందండి. జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ మా దగ్గరే ఉంటుంది వెహికల్. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ఇక్కడ లొకేషన్ వచ్చేసి మీకు GKS car zone అని మీరు ఒకవేళ లొకేషన్ మ్యాప్లో టైప్ చేసినట్టయితే మీకు నేరుగా మన షాప్ అయితే చూపించడం జరుగుతుంది. లేదా మీరు బస్కి వచ్చినట్టుంటే నాకు కాల్ చేస్తే నేను పికప్ చేసుకొని మీకు వెహికల్ చూపించడం జరుగుతుంది. ఓకే అనుకుంటే ఓనర్తో మాట్లాడిస్తాను, నేనైతే కమిషన్ తీసుకుంటానండి. జై శ్రీమన్నారాయణ.